Hi, welcome to ANR tutorials. RRB NTPC group డికి సంబంధించి 100 days time table భాగంగా ఈ రోజు DAY 23 యొక్క షెడ్యూల్ చూద్దాం. సో DAY 23లో మనం DAY 21లో అండ్ DAY 22లో ఏదైతే నేర్చుకున్నామో దాన్ని రివైజ్ చేయబోతున్నాం. ఎందుకంటే ఆ రెండు చాప్టర్లు చాలా ఇంపార్టెంట్. దాని నుంచి మనకి ఆ రెండు చాప్టర్ల నుంచి 3 నుంచి 4 మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. ప్యూర్ మ్యాథ్స్ అంటేనే చాలా మంది భయపడతారు. అట్లాంటి వాళ్ళతో కూడా ప్యూర్ మ్యాథ్స్ చేయించాలనేదే నా టార్గెట్. సింపుల్ క్వశ్చన్స్ ఫస్ట్ ఏదైతే ప్యూర్ మ్యాథ్స్ లో సింపుల్ చాప్టర్స్ ఉన్నాయో వాటినే తీసుకున్నాను. సంఖ్యాశాస్త్రం, కోఆర్డినేట్ జామెట్రీ, వీటిలో నుంచి మనకి 3 నుంచి 4 మార్కులు ఏ ఎగ్జామ్ లో అయినా చూడండి వస్తాయి రైల్వే ఎగ్జామ్స్ లో. ముఖ్యంగా సంఖ్యాశాస్త్రం అనేది చాలా ఇంపార్టెంట్. బహుళకము, మధ్యగతము, అదేవిధంగా సరాసరి, అదేవిధంగా ప్రామాణిక విచలనము, వేరియన్స్, ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువగా అడుగుతూ ఉంటాడు. కోఆర్డినేట్ జామెట్రీలో మధ్య బిందువుల యొక్క నిష్పత్తి, అదేవిధంగా మధ్య బిందువులు, అదేవిధంగా సమీకరణాలు, ఇటువంటి క్వశ్చన్స్ ఉంటాయి. వాటన్నిటికి సంబంధించిన మోడల్స్ అనేది మన బుక్స్ లో ఇవ్వడం జరిగింది. వాటన్నిటిని ఒకసారి రివిజన్ చేసుకోండి DAY 23లో. అలా రివిజన్ చేసుకున్నట్లయితే కనుక మీ చేతిలో 3 నుంచి 4 మార్కులు ఉన్నట్లే. నెక్స్ట్ మనము నెక్స్ట్ DAY 24 నాడు రీజనింగ్ కి వెళ్దాం. రీజనింగ్ నుంచి ఒక మంచి టాపిక్ అనేది చూస్ చేస్తాను, దాంట్లో నుంచి మీరు ప్రిపేర్ అవుతారు. కానీ ఫస్ట్ అయితే ఈ రోజు DAY 23 schedule పూర్తి చేయండి. ఆల్రెడీ DAY 21, DAY 20లో నేర్చుకున్న సంఖ్యాశాస్త్రము, కోఆర్డినేట్ జామెట్రీని ఒకసారి మొత్తం రివిజన్ చేయండి. అదే విధంగా ఫార్ములాస్ అన్ని కూడా ఒకసారి మళ్ళీ రివిజన్ చేయండి. అండ్ ఎవ్రీ మార్నింగ్ మీకు ఒకటి చెప్పాను, మ్యాథమెటిక్స్ మనకి మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మ్యాథమెటిక్స్ ప్రాబ్లమ్స్ కి కేటాయించాలి. ఎందుకంటే ఎగ్జామినేషన్ కి వెళ్ళే వారం ముందు కన్ఫ్యూజ్ అయ్యి అప్పుడప్పుడు మళ్ళీ రివిజన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. డైలీ ఒక హాఫ్ అన్ అవర్ వీటికి పెట్టినట్లయితే మీకు ఎగ్జామినేషన్స్ కి వెళ్ళే పాటికి అసలు రివిజన్ అనేది అవసరం ఉండదు, అవన్నీ మీకు మైండ్ లో ఫీడ్ అయిపోతాయి. సో కాబట్టి ప్రతిరోజు ఉదయం మార్నింగ్ ఒక 30 నిమిషాలు ఏదైతే మ్యాథమెటిక్స్ లో ఫార్ములాస్ ఉన్నాయో వాటికి, అదేవిధంగా 30 టేబుల్స్ వరకు, 30 squares, 30 cubes and A to Z వరకు నెంబర్స్, అంటే P అనేది ఏ నెంబరు, Z అనేది ఏ నెంబరు, ఏ అనేది ఏ నెంబరు, రివర్స్ ఆర్డర్ లో కూడా నెంబర్స్, ఇవన్నిటిని మీరు కంఠస్థం చేయడానికి ప్రయత్నించండి.